నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు మల్లికార్జున మేడం. ఆకుల.
ఆకుల మల్లికార్జున.
ఆకుల మల్లికార్జున.
ఎంతకాలం అయింది ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి?
6 మంత్స్ అయింది మేడం.
6 నెలలు అయింది.
6 నెలలు అయింది.
6 నెలల నుంచి ఉంటున్నారు.
6 నెలల నుంచి ఉంటుంది.
ఏం చేసేవాళ్ళు మీరు ఇంతకుముందు?
నేను మార్కెటింగ్ చేసేవాడిని మేడం. మార్కెటింగ్ మొత్తం ఒక 7 స్టేట్లు తిరిగి వచ్చా.
మార్కెటింగ్ చేసేవాళ్ళు. ఓకే.
7 స్టేట్లు తిరిగి వచ్చా. నాకు హెల్త్ పరంగా 2017-18లో నాకు హార్ట్ సర్జరీ, ఓపెన్ హార్ట్ surgery అయింది.
ఓకే.
ఓపెన్ హార్ట్ సర్జరీ తర్వాత నాకు పక్షవాతం కూడా వచ్చింది.
ఆహాహా.
ఇదే హ్యాండ్కి పక్షవాతం వచ్చినందుకు ఇక నాకు హెల్త్ సహకరించలేదు.
ఓకే.
సహకరించకపోతే మొన్న రీసెంట్లీ నాకు అంటే అంతకుముందే షుగర్ లెవెల్ చాలా ఉన్నాయి. అయితే మొన్ననే 597 వచ్చింది ఇక్కడ జాయిన్ కాకముందు షుగర్ లెవెల్.
597.
అయితే మా వాడు డాక్టర్ అన్నయ్య కొడుకు. అయితే అబ్బాయి మొత్తం చూసుకొని నన్ను కంట్రోల్ చేసి తీసుకొచ్చాడు ఇక్కడికి. సరే బాబాయ్ నువ్వు వర్క్ చేయలేవు, ఇబ్బంది పడుతున్నావు. కాలు ఎత్తి పెట్టడానికి కూడా ఇబ్బంది అయిపోయింది.
అప్పుడు అంత బాగా వచ్చింది పెరాలసిస్.
గోడలు పట్టుకొని నడిచా, గోడలు పట్టుకొని నడిచా.
ఓహో.
నాకు చేత కావట్లేదు. మొన్నటి వరకు చేసుకున్న వర్క్, మొన్నటి వరకు నేను మార్కెటింగ్ చేశా, అన్ని స్టేట్లు తిరిగి వచ్చా కాబట్టి ఎంత వర్క్ అంతా ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేస్తున్నాయి. 24 అవర్స్ వర్క్ చేస్తున్నాను. 15 డేస్ హైదరాబాద్, 15 డేస్ లోకల్ ఉంటే 15 డేస్ అవుట్ స్టేషన్ మొత్తం. తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, మహారాష్ట్ర, కేరళ, చెన్నై, తర్వాత అన్ని స్టేట్లు తిరిగి వచ్చాము.
అన్నీ తిరిగి వచ్చాయి. పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు ఇద్దరు మేడం, బాబు పాప.
ఎంతమంది పిల్లలు? ఎక్కడుంటారు అబ్బాయి?
వాళ్ళు ఆమెతోనే వెళ్ళిపోయారు. ఆమె మా మిస్సెస్తోనే వెళ్ళిపోయారు.
ఎక్కడుంటారు మీ మిస్సెస్?
నాకు 2012లో నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది మేడం. 2012లో 2014లో వెళ్ళిపోయింది ఆమె.
మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి నేను ఒక్కనే ఒంటరిగా వర్క్ చేసుకుంటున్నా.
2012 నుంచి భార్య పిల్లలు దగ్గర లేరు.
14 నుంచి
14 2014 నుంచి
అయితే 2 ఇయర్స్ ఉన్నది. 2 ఇయర్స్ తర్వాత వెళ్ళిపోయింది. నాకు 2017లో మళ్ళీ స్ట్రోక్ వచ్చింది.
అంటే 2014 నుంచి మీరు ఒక్కళ్ళే ఉండే భార్య అసలు మధ్యలో ఎప్పుడు ఫోన్ చేయలేదా?
ఒక్కనే. ఎన్నిసార్లు పోయినా రాను, నువ్వు చచ్చిపోయినా నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు?
ఉన్నారు ఎక్కడ విజయవాడలో ఉంటున్నారు.
విజయవాడలో ఉంటారు.
విజయవాడలో ఉంటున్నారు.
మీరు వెళ్ళారా తర్వాత ఎప్పుడన్నా?
తర్వాత చాలాసార్లు అడిగాను, రాను, నేను రాను, నేను రాను, నేను రాను అని.
అంటే మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చినందుకే వెళ్ళిపోయారు ఆవిడ?
నేను చేత కావట్లే కదా.
ఓ.
నేను ఆమెకి హార్ట్ ఆపరేషన్ చేయించా, ఆమె కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించా, ఆమె కూడా ఆర్టిఫిషియల్ వాల్వ్ చేయించా ఆమె కూడా గుండెకి.
ఆహా. పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
పెళ్ళి కాకముందే ఆమెకి ఆ ప్రాబ్లం ఉందంటే సరే అని చెప్పి నా ఏమంటారు నా ఆలోచనతోటి నేను ఆమె పెళ్లి చేసుకున్నాను.
మీకు ఇష్టమై మీరు చేసుకున్నారు.
ఇష్టమే పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్నందుకు అట్లా చేసింది ఆమె. నాకు ప్రాబ్లం కాగానే వెళ్ళిపోయింది.
మరి మీ పిల్లలు ఇప్పుడు మాట్లాడలేదా మీతో?
చిన్నపిల్లలు కదా వాళ్ళు, ఇప్పుడు పెద్దగైనారు. ఇప్పుడు వాళ్ళు ఏం అంటే మాట్లాడనీయట్లే కదా అక్కడి నుంచి.
ఆ తర్వాత 2014లో ఎప్పుడు వాళ్ళని చూడలేదా?
మధ్య చూడలేదంటే మా వదిన వాళ్ళు ఫంక్షన్ చేసినప్పుడు ఆ రోజు వచ్చారు, ఆ రోజు మాట్లాడి వెళ్ళిపోయారు అంతే.
ఇప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలు మీకు తెలుసా?
పిల్లలు తెలుసు నాకు.
ఏం చదువుతున్నాడు బాబు?
బాబు వచ్చేసి సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, Intermediate second year.
Intermediate second year. పాప
పాప ఇప్పుడు ఇంటర్ చదువుతుంది.
ఇంటర్ చదువుతుంది.
అవును, అక్కడ
ఎక్కడ? విజయవాడలోని.
హుహు. మరి ఈ మధ్యలో ఎప్పుడైనా వాళ్ళు నాన్న కావాలి అని అడగడం కానీ రావడం కానీ చేయలేదా?
అంటే ఆమె అడగనీయట్లేదు కదా. పిల్లలు అడిగితే కూడా ఆమె చెప్పట్లేదు కదా జవాబు.
మరి ఆ పిల్లల్ని ఎలా పోషిస్తున్నారు ఆవిడ?
వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ వాళ్ళు పోషిస్తున్నారు.
ఆవిడ ఏమైనా ఉద్యోగం చేస్తారా?
చేస్తుంది, ఉద్యోగం కూడా చేస్తుంది ఇప్పుడు.
ఏం చేస్తున్నారు?
ఏమో ఏదో అసిస్టెంట్గా చేస్తుంది, ఆ ఆఫీస్ అసిస్టెంట్గా వర్క్ చేస్తుంది.
హుహు.
దాంట్లో ఆమెకు శాలరీ వస్తుంది, 20,000 సంథింగ్ వస్తుంది, చేసుకుంటుంది. నాకు 50,000 శాలరీ వస్తుంది.
ఆ!
అయితే అన్నీ కంప్లీట్గా మొత్తం ఆమెకు హార్ట్ ఆపరేషన్ ఏమైనా చేయించి, నాకు హార్ట్ ఆపరేషన్ చేయించుకొని, ఇవన్నీ పక్షవాతం వచ్చి అన్నీ కంట్రోల్ చేసుకొని.
మీకు పెరాలసిస్ వచ్చినప్పుడు ఎవరు లేరు పక్కన?
ఉన్నారు, వేరే ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళే పిల్లలు లేరు.
అంటే భార్య పిల్లలు లేరు.
హార్ట్ ఆపరేషన్ అయినప్పుడు తమ్ముడు వచ్చాడు. తమ్ముడు కూడా లాస్ట్ ఇయర్ చనిపోయాడు.
ఓహ్!
వాడు కూడా చనిపోయాడు. నాకు ఎవరు లేరు, నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు.
హ్మ్.
మా తల్లి చిన్నప్పుడే చనిపోయింది.
హ్మ్.
తర్వాత తండ్రి మొన్నటి వరకు ఉండే, 2008, 7, 8, 16లో చనిపోయాడు.
హుహు.
16లో చనిపోతే మా వాడికి తమ్ముడికి నేను పెళ్లి చేశాను. పెళ్లి చేసి ఇక వాడు కూడా 6 ఇయర్స్ ఉన్నాడు. 6 ఇయర్స్ బతికి మొన్న లాస్ట్ ఇయర్ చనిపోయాడు.
హ్మ్.
మా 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 అక్క వాళ్ళ కొడుకు మేనల్లుడికి పెళ్ళికి వాడే చూసిండు.
మీ తమ్ముడు.
నెక్స్ట్ డే చనిపోయాడు. పెళ్ళి అయిపోయింది, నెక్స్ట్ డే చనిపోయాడు.
ఆ! హుహు.
పొద్దున్న రిసెప్షన్లో కలుద్దాం అని చెప్పి అన్నాడు, కలవలేదు.
హ్మ్.
రాత్రి చనిపోయాడు.
ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
అన్నయ్య కొడుకు,
అన్నయ్య కొడుకు. సొంత అన్నయ్య?
అన్నయ్య కొడుకు, సొంత అన్నయ్య కొడుకు.
ఆహా!
రెండో కొడుకు డాక్టర్ అనమాట. ఆ అబ్బాయి బాగా చూస్తాడు నాకు ఎక్కువ రెగ్యులర్గా.
ఆహా!
నాకు ట్రీట్మెంట్ అని వాడేస్తాడు మొత్తం.
ఓహో! ఆయన డాక్టర్ కాబట్టి.
ఆయనే డాక్టర్ కాబట్టి ఆ అబ్బాయి ఆ పిల్లడే చూసుకుంటాడు నాకు. వాడు శివమాధవ్ అని చెప్పి వాడే చూస్తాడు.
హ్మ్.
శంకర్ గారు ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు ఇక్కడ మన దగ్గర పేషెంట్స్ ఉన్నారని చెప్తే వచ్చి చెక్ చేసిపోయాడు.
ఆహా!
అప్పుడు అట్లా పరిచయం అయ్యాడు సార్. అయితే సార్తో ఫోన్లో మాట్లాడి సార్ ఈవినింగ్ నవంబర్ 6కి వచ్చా ఇక్కడికి.
హుహు.
వచ్చి సార్ మంచి హృదయంతో మొన్న 6 మొన్న నవంబర్ 6 నవంబర్ వస్తే 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అయిందా? మొన్న నవంబర్ 6th. ఇంకా మళ్ళీ నవంబర్ వస్తే 1 ఇయర్ అవుతుంది. ఎలా ఉందండి ఇక్కడ మీకు?
ఇక్కడ సూపర్ మేడం. సారు మంచి, చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
చాలా అంటే నా సర్వీస్లో నేను తిరిగిన ఎంతమందిని చూశానో అంతమందిలో చాలా వ్యక్తి మంచి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
అసలు ఈయనకి కోపం రాదు, ఏమి రాదు, చాలా హ్యాపీగా ఇది చేస్తాడు. చాలా మంచి వ్యక్తి.
బాగా చూసుకుంటారు.
ప్రతి ఆదివారం ఆదివారం ఫుడ్ డొనేషన్ చేపిస్తాడు.
హ్మ్.
మన బసవతారకం, తర్వాత గాంధీ హాస్పిటల్, నీలోఫర్, తర్వాత ఉస్మానియా, 4 హాస్పిటల్కి మనం రెగ్యులర్ మనం ఎక్కడ చేయించి తీసుకెళ్ళి 350 మంది 450 మందికి సర్వీస్ చేసిస్తాం.
ఇక్కడి నుంచి ఫుడ్ వాళ్ళకి డొనేట్ చేస్తారా? మీరెళ్ళి
నేను తర్వాత ఇంకొక రమణ ఎలాగని ఇంకొక ముసలామె ఉంది కదా ముత్యాలమ్మ, ఆవిడ కూడా వస్తుంది టీషర్ట్ వేసుకొని.
వెళ్ళగలిగిన వాళ్ళందరూ. హ్మ్. హ్మ్. హుహు.
ఆవిడ కూడా 85 ఏళ్ళు ఆమె కూడా వస్తుంది. సార్కి ఎంతమంది అంటే అంతమంది చేస్తారు, హెల్ప్ చేస్తారు. నేను కూడా ఇక్కడ నేను ఏంటంటే ఇక్కడ నేను ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నా.
ఇక్కడంతా మీకు టైంకి ఫుడ్డు.
డబ్బులేం తీసుకోను, నాకు ఏం అవసరం లేదు. కానీ ఏమైనా సార్ మంచితనంతో నేను చేస్తున్నా, వర్క్ చేస్తున్నా అంతే. అది మేడం, అంతా హ్యాపీ మేడం.
అంతా బాగుంది ఇక్కడైతే. మరి ఇంత లైఫ్ చూశారు కదా, కనీసం అంటే ఇలా కొంచెం ఈ ఏజ్కి వచ్చారు, ఎప్పుడన్నా పిల్లల్ని చూడాలి
మేడం ఉంది, చూడాలని ఉంది. కానీ చూడు ఇప్పుడు వాళ్ళు మాట్లాడితే కదా, మాట్లాడితే నేను మాట్లాడడానికి రెడీగా ఉన్నా. అందుకోసం నేను ఇప్పుడు సరే ఇక్కడ అన్ని బాధలు మర్చిపోయి ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాను. అవన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఏవో
బాధపడ్డం ఎందుకు?
ఏవో ఒక ఇన్సిడెంట్స్, హెల్త్ ఇన్సిడెంట్స్ ఎక్కువ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
అవును,
అందుకోసమే జాగ్రత్తగా ఉంటున్నా. నాకు షుగర్ వచ్చి కూడా 16-17 ఏళ్ళు అయిపోయింది షుగర్ వచ్చి.
షుగర్ ఉంది.
దానివలన చాలా సఫర్ అయిపోయినా. గోడలు పట్టుకొని నడిచా మేడం కొన్ని రోజులు, గోడలు పట్టుకొని నడిచా. నడవడానికి లేవడానికి ఎవరు చేయలే, నేనే చేసుకుని తిప్పలు పడి నేనే చేసుకుని.
అప్పుడు ఎవరు చేశారు మీకు?
తర్వాత మా వాడికి చెప్పి వాడు వచ్చాడు, వచ్చి నేను చెక్ చేస్తా బాబాయ్ అని చెప్పి ఆయన ఇన్సులిన్ అవన్నీ ఇచ్చి నన్ను ట్రీట్మెంట్ అన్ని ఇచ్చి నన్ను మంచిగా చేసినాడు. ఇప్పుడు నడవడానికి కారణం మా కొడుకే, అన్నయ్య కొడుకే, రెండోవాడు.
అన్నయ్య కొడుకు. అక్క చెల్లెళ్ళు ఉన్నారా మీకు?
అక్క ఒక అక్క ఉంది, మేనమామకి ఇచ్చాము ఇక్కడే మలక్పేటలో. ఆయన కూడా మేనమామ, మా అమ్మ తమ్ముడు, ఆయనకి ఇచ్చాము. మంచిగా చూసుకుంటాడు మా అమ్మ.
ఎప్పుడైనా వస్తారా?
ఎప్పుడైనా అంటే ఇంకా ఫోన్లో రోజు మాట్లాడుతుంది. రావడానికి ఇప్పుడు ఆయన ఇష్టం ఉండాలి కదా మా బావకి.
అది ఆవిడ కూడా పెద్ద ఆవిడ.
ఆవిడ పెద్ద ఆవిడే, సరే నడుస్తుంది అట్లా. ఇంకా తర్వాత ఈ వారంలో ఒకటి పంచాయతీ పెడదామని చెప్పేసి అన్నారు, చూద్దామని నిన్న.
మీకు ఇంకా ఏమైనా చేయాలని ఆలోచన ఉందా?
చేయాలనే ఆలోచన లేదు మేడం. ఒక విషయం ఏంటంటే నా సైకాలజీ ప్రకారం, ఎందుకంటే నాకు 4 టైమ్స్ నేను అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వచ్చా కిందికి.
అవును.
దేవుడు నన్ను ఎందుకోసం ఉంచాడు అనేది ఒక కారణం ఉంది. ఒక కారణం ఏంటంటే నేను ఇంకా ఏదో చేయాలా, నా ఫ్యామిలీ ఇంకా ఎవరికో ఏదో చేయాలని చెప్పి నన్ను బతికించాడు. లేకపోతే తీసుకుపోయేదంటే అప్పుడే 2012లో కానీ 2018లో తీసుకుపోతుంది. హార్ట్ ఆపరేషన్ చేసినప్పుడు కూడా తీసుకుపోయేటోడే, కానీ బతికిచ్చాడు. ఇంకా మన పెరాలసిస్ చేసినప్పుడు బ్లడ్ క్లాట్ అయ్యి బ్లడ్ బ్లీడ్ అయింది మేడం లోపల తలలో. బ్లడ్ బ్లీడ్ అయినందుకు నేను బతికా. అది బ్లడ్ క్లాట్ అయితే నేను అదే రోజు స్పాట్ అవుట్. అది మేడం, అది నా చరిత్ర.
ఇంకా ఏదో ఉంది చేయడానికి.
ఇంకా ఏదో ఉండి చేయాలా, నువ్వు ఉండాలని చెప్పి నన్ను బతికిచ్చాడు. లేకపోతే తీసుకుపోతుండే. చాలాసార్లు అడిగా,
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పిల్లలకి ఏమన్నా చేయాలని ఉందా?
ఏదైనా దేవుడు మరి ఏమన్నా చేపిస్తే చేపిస్తాడు అంతే. చేయాలని ఉంది, ఇంకా చేయాలని ఉంది. నా ఒంట్లో శక్తి ఉన్నంతవరకు చేస్తా. ఏదైనా జాబ్ కూడా ఏదైనా కూడా చేయాలని రెడీ. ఇప్పుడు పిలుస్తున్నారు నాకు, శాలరీ ఇస్తాను, 1 lakh ఇస్తాను, 50,000 ఇస్తాను అని చెప్పి అంటున్నారు. కానీ నాకు హెల్త్ సహకరించట్లేదని ఆపేసాను నేను. చాలా జాబ్లో ఆఫర్లు వచ్చాయి, ఆపర్చునిటీ వచ్చాయి, నేను వెళ్ళట్లేదు. నేనే నాకు
తన పిల్లలకి ఏదైనా చేస్తే బాగుంటుంది కదా.
హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. హెల్త్ సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అదే హెల్త్ సపోర్ట్ చేసిందనుకో ఇంకా ఏదైనా చేయాలని ఉంది.
ఇప్పుడు సంపాదించి ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
పిల్లలకి పెట్టాలి.
నీ పిల్లలకి ఇసుకో.
కూతురు ఉంది, కూతురికి ఒక ఇంటి వాడికి చేసేస్తే అయిపోద్ది అని ఒక ఆలోచన అంతే.
అది.
అదొక్కటి ఉంది మేడం, ఇంకా వేరే ఏం లేదు.
మరి ఆవిడ వదిలేసి వెళ్ళిపోయారు కదా, నాకెందుకులే అని మీరు అనుకోవట్లేదా?
నాకెందుకులే అని చెప్పి ఒక 3 ఇయర్స్ వరకు నా వాళ్ళు అనుకున్నా. వెళ్ళిపోయిన 3 ఇయర్స్ వరకు చాలా సఫర్ అయినా. చాలా సఫర్ అయిపోయిన తర్వాత లాస్ట్కి 3 ఇయర్స్ తర్వాత నేను ఆలోచించింది ఏంటంటే ఒకటేసారి ఈ నా వాళ్ళు లేరు అనుకొని బతికిన, గుండె రాయి చేసుకొని బతికిన.
హ్మ్.
తర్వాత తర్వాత దేవుడే నన్ను అన్ని ప్రాబ్లమ్స్లో ఇరికిచ్చేసి ఇరికేయడం వల్ల అట్లా కొంచెం కంట్రోల్ అయిపోయి ఇంకా మర్చిపోయాను. మర్చిపోయిన తర్వాత మొన్న ఫోన్ చేశారు, ఇట్లా మాట్లాడాలి నీతోటి అంటే నేనేం మాట్లాడను అని చెప్పి అన్నాను.
ఎవరు ఫోన్ చేశారు?
మా వదిన వాళ్ళు ఫోన్ చేశారు. ఇలా అన్నయ్య భార్య, అన్నయ్య భార్య, అన్నయ్య కూడా చనిపోయాడు 2003లో చనిపోయాడు అన్నయ్య కూడా.
అంటే మీ వైఫ్ వాళ్ళ అక్క? హుహు. మీ అన్నయ్య భార్య. హ్మ్. ఆహా!
అన్నయ్య చనిపోతే పిల్లల్ని పెంచి పెద్ద చేసి పిల్లల్ని అందరినీ నేనే చేశాను. పెంచి పెద్ద చేసి పిల్లల్ని కూడా పెళ్ళిళ్ళు కూడా చేయించిన ఇద్దరికి, ఇద్దరు కొడుకులు పెళ్లి చేయించిన.
హ్మ్. హ్మ్.
మూడో కొడుకు అమెరికాలో ఉంటాడు, మూడో కొడుకు అన్నయ్యకు మూడో కొడుకు.
అన్నయ్యకి మూడో కొడుకు.
వీళ్ళిద్దరు ఒకడు డాక్టర్ అయ్యిండు, ఒకడు ఇంజనీర్ అయ్యిండు. వాని వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇద్దరికి పెళ్లి చేశా. వాడికి ఒక కొడుకు పుట్టాడు పెద్దోనికి, రెండో వాడికి ఇంకా క్యారింగ్లో ఉంది అమ్మాయి, ఇంకా నడుస్తుంది అది మేడం.
హ్మ్. ఏమన్నారు మరి మీ వదిన ఫోన్‌లో మాట్లాడాలని?
వదిన ఫోన్లో మాట్లాడి ఒకసారి రావాలా అని చెప్పాను. సరే వస్తా అని చెప్పాను. వచ్చి మాట్లాడదాము. ఇక్కడే ఉంటారు, హస్తినాపురంలో ఉంటారు.
హుహు. అంటే ఇప్పుడు మీ భార్య గురించి, పిల్లల గురించి మాట్లాడతారేమో అనుకుంటున్నా.
మాట్లాడదాం. అదే ఆవిడ కూడా మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఓపెన్ వాల్వ్ ఒకటి వాల్వ్ రీప్లేస్ చేయించాను కదా, మళ్ళీ సెకండ్ వాల్వ్ లీకేజ్ అవుతుంది.
హుహు. ఎవరు చెప్పారు మీకు ఈ విషయం?
మా వదిన ఫోన్ చేసి చెప్పింది, ఇలా ఉందని చెప్పి.
ఇలా ఉంది అని.
సరే అని చెప్పి
మరి ఆవిడే మాట్లాడొచ్చుగా ఫోన్ చేసి. ఈ మధ్యలో ఒక్కసారి కూడా ఆవిడ మాట్లాడలేదా మీతో?
ఒకసారి మాట్లాడింది, ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత నేను లైట్ తీసుకున్నా. ఎందుకంటే నేను పోయినా కూడా చెప్పొద్దని చెప్పి చెప్పింది. మా తమ్ముడు చెప్పింది, వాడు నాకుతో బాధపడి చెప్తున్నాడు. నేను ఆయన చనిపోయినా కూడా నాకు చెప్పొద్దు అని చెప్పింది. అట్లాంటప్పుడు నేను ఎందుకు చెప్పాలి, ఎందుకు మాట్లాడాలని చెప్పి గమనున్నా. అందుకోసం మేడం అది.
ఇక్కడైతే బాగుంది అంతా.
ఇంకా హ్యాపీ మేడం, హ్యాపీ.
ఫుడ్డు అంతా, ట్యాబ్లెట్స్ అన్నీ మీ అన్న కొడుకు తెచ్చిస్తారు కదా!
ట్యాబ్లెట్స్ తెచ్చిస్తుంది, నాకు తెచ్చిస్తుంది, వాడే తెచ్చిస్తుండు. అన్ని క్రీమ్స్ కానీ ఏవైనా కానీ నాకు తెచ్చిస్తాడు వాడే. లేదంటే సార్ తెచ్చిస్తాడు, సార్ కూడా తెప్పిస్తాడు, శంకర్ గారు తెప్పిస్తాడు, ఏం కావాలంటే తెప్పిస్తాడు.
శంకర్ గారు కూడా ఏం కావాలంటే అవి తెచ్చిస్తారు.
అందుకే హ్యాపీగా ఉంది ఇక్కడ. మావాడు అడుగుతాడు రోజు, ఎలా ఉన్నావు బాబాయ్, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు బాబు, బాగున్నావు బాబు, హ్యాపీ.
అడగలేదా ఇంటికి రా బాబాయ్ మా ఇంటి దగ్గర ఉండు అని?
ఇంటికి పోవాలంటే మా వదిన తిడుతుంది, మనస్తత్వం కరెక్ట్ ఉండదు మేడం. అందుకోసం నేను వెళ్ళను.
పిల్లలైతే బాగా చూసుకుంటారు.
పిల్లలు బాగా చూసుకుంటారు. వాళ్ళకి చిన్న ఇంత ఉన్నప్పుడు చనిపోయాను మేడం మా పిల్లలు. అన్నయ్య కొడుకులు ఇంత ఉన్నప్పుడు చనిపోయాను. వాళ్ళకి నేను పెంచి ఇది చేసిన. డాక్టర్ అయ్యిండు ఒకడు, ఇంకొకడు ఇంజనీర్ అయ్యిండు, ఇంకొకడు యూఎస్లో వెళ్ళి వాడు ఎస్కే యూనివర్సిటీ అని చెప్పి పెట్టాడు. అక్కడ అబ్రాడ్కి జాబ్స్ ఇప్పించడానికి, లేకుంటే స్టడీ పరంగా వాళ్ళకి చేయించడానికి వాడు యూనివర్సిటీ పెట్టాడు. అక్కడ యూనివర్సిటీ పెట్టి చేపిస్తున్నాడు. ఇక్కడ పెద్దవాడు సపోర్ట్ చేస్తున్నాడు, పెద్ద కొడుకు సంతోష్ కుమార్. వాడు శివమాధవమో వాడు డాక్టర్. రోజు ఫోన్ చేస్తాడు, ఎప్పుడైనా కావాలంటే ఏమైనా ట్యాబ్లెట్ కావాలంటే తెచ్చిస్తాడు.
తెచ్చిస్తారు.
తెచ్చిస్తాడు.